ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రైలు టికెట్ల పైన రేపటి నుండి కొత్త రూల్స్, కొత్త మార్పులు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మొదటిసారి కానీ ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా రైళ్ళకైతే వెళ్ళిపోదామండి. మీరు ఎక్కువగా రైలు ప్రయాణం చేసే వాళ్ళైతే ఈ వార్త మీకోసమే. ఎందుకంటే భారత రైల్వే మే 1 నుంచి టికెట్ నిబంధన కఠినతరం చేయబోతుంది. ఇప్పుడు వెయిటింగ్ టికెట్ ఉన్నటువంటి ప్రయాణికులు స్లీపర్ లేదా ఏసీ కోచ్లు ప్రయాణించడానికి అనుమతించారన్నమాట. సో ఇక మీరు ఏదైతే ప్రయాణికుడికి వెయిటింగ్ టికెట్ ఉంటే కనుక వారు జనరల్ కోచ్లో మాత్రమే ప్రయాణించవచ్చు. మే 1 నుంచి నిబంధనలు కఠినంగా అమలు చేసిన తర్వాత ప్రయాణికులు వెయిటింగ్ టికెట్ల కోసం స్లీపర్, ఏసీ కోచ్లో ప్రయాణించకుండా నిషేధించబడతారు. ఒక ప్రయాణికుడు స్లీపర్, ఏసీ కోచ్లో వెయిటింగ్ టికెట్ కలిగి ఉన్నట్లయితే తేలితే టీటీఈ అతనికి జరిమానా విధించవచ్చు లేదా జనరల్ కోచ్ పంపవచ్చు. కన్ఫర్మ్ టికెట్లకు ప్రయాణించేటువంటి ప్రయాణికులు సౌలభ్యం కోసం ఈ నిబంధనలు రూపొందించామని North Western Railway Chief Public Relations Officer Captain Shashi Kiran అయితే తెలియజేశారన్నమాట. తద్వారా కన్ఫర్మ్ టికెట్లు ఉన్న ప్రయాణికులు వేచి ఉన్నటువంటి టికెట్లు ఉన్న ప్రయాణికులు కారణంగా ప్రయాణంలో అసౌకర్యాన్ని ఎదుర్కోరు. సాధారణంగా వెయిటింగ్ టికెట్లు ఉన్నటువంటి ప్రయాణికులు స్లీపర్, ఏసీ కోచ్లు ప్రవేశించి కన్ఫర్మ్ అయిన టికెట్లు ఉన్న ప్రయాణికులు సీట్లపైన బలవంతంగా కూర్చోబెట్టడానికి ప్రయత్నించడం, దీనివల్ల ఇతర ప్రయాణికులకు అసౌకర్యం కలుగుతుంది. అంతేకాకుండా స్లీపర్ మరియు ఏసీ కోచ్లు వెయిటింగ్ టికెట్లు ఉన్నటువంటి ప్రయాణికుల సంఖ్య పెరిగినప్పుడు ప్రయాణికులు కదలికల్లో నిరోధించబడతాయి. దీనివల్ల ప్రయాణికులకు అసౌకర్యం కలగడమే కాకుండా వారి ప్రయాణం చాలా కష్టమవుతుందన్నమాట. స్లీపర్ కోచ్లో వెయిటింగ్ టికెట్తో ప్రయాణిస్తున్న వ్యక్తి పట్టుబడితే అతనికి 250 రూపాయల జరిమానా విధించవచ్చు. ఇది కాకుండా ప్రయాణానికి పూర్తి ఛార్జీ వసూలు చేస్తారు. అయితే దూరాన్ని బట్టి అదనపు ఛార్జీలు కూడా చెల్లించాల్సి రావచ్చు. ఒక ప్రయాణికుడు థర్డ్ ఏసీ లేదా సెకండ్ ఏసీ కోచ్లో వెయిటింగ్ టికెట్ కోసం ప్రయాణిస్తే అతను ఇంకా ఎక్కువ జరిమానా చెల్లించాల్సుకోవాల్సి ఉంటుందన్నమాట. ప్రయాణికుడు ప్రయాణ ఛార్జీతో పాటు 440 రూపాయలు చెల్లించాల్సి అయితే ఉంటుంది. దీంతో పాటు ప్రయాణికుడిని జనరల్ కోచ్కు పంపే లేదా తదుపరి స్టేషన్లో రైలు నుంచి దించే హక్కు టీటీఈకి ఉంది. అదే సమయంలో మొదటి తరగతిలో టికెట్ లేకుండా ప్రయాణించినందుకు భారీ జరిమానా కూడా విధించవచ్చు. అంతేకాకుండా భారతీయ రైల్వే నిబంధనల ప్రకారం టికెట్ లేకుండా ప్రయాణించడం వల్ల గరిష్టంగా 1000 రూపాయల జరిమానా, 6 నెలల వరకు జైలు శిక్ష విధిస్తారు.